రెండుసార్లు ఎమ్మెల్యే, ఒకసారి మంత్రిగా పనిచేసిన గోవర్ధన్ రెడ్డి గురించి తన స్థాయికి మించి నీలం మల్లికార్జున యాదవ్ మాట్లాడడం సరికాదని వైసీపీ నాయకులు గడవరం సూరి హితవు పలికారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం నేలటూరులో వైఎస్సార్సీపీ నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. శనివారం టీడీపీ మండల అధ్యక్షుడు నీలం మల్లికార్జున యాదవ్ చేసిన వ్యాఖ్యలకు విలేకరుల సమావేశంలో వైఎస్సార్సీపీ నాయకులు కౌంటర్ ఇచ్చారు. ఈ సందర్భంగా గడవరం సూరి మాట్లాడుతూ వైఎస్సార్సీపీ హయాంలో 200 మంది స్థానికులకు ఉద్యోగ అవకాశాలు కల్పించామని, ఎవరి దగ్గర డబ్బులు వసూలు చేశామో చెప్పాలని డిమాండ్ చేశారు. యాష్ బల్కర్ల అకౌంట్లు మెయింటైన్ చేసే వ్యక్తి ఎవరో తెలుసుకుని చెప్పాలన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ సభ్యురాలు చీకిరి సీనమ్మ, మాజీ సర్పంచ్ బసవంగారి ఈశ్వరయ్య, వైఎస్సార్సీపీ నాయకులు దయాకర్ రెడ్డి, భక్తాని శ్రీనివాసులు, చేవూరు శేషయ్య, పెడకాల కృష్ణయ్య తదితరులు పాల్గొన్నారు.
ముత్తుకూరు మండల వైఎస్ఆర్సీపీ టీడీపీ మాజీ మండలాధ్యక్షుని. అయితే ఇక్కడ నిన్న లారీ బల్కర్ల నుంచి ద్వారా బూడిద సిమెంట్ ఫ్యాక్టరీలు పోతుంటది. దానికి ఏదో వాళ్ళ దారి దోపిడీ లాగా పిల్లకాయలు కొంతమంది లారీల దగ్గర డబ్బులు వసూలు చేస్తుంటే అది మా దృష్టికి వచ్చింది. దానికి ఎవరు సపోర్ట్గా నిన్న ఒక వ్యక్తి ఎవరో మాట్లాడారు దాని గురించి మీడియాలో. అతను ఎవరు, అతని పేరేం పేరయ్యా?
మల్లికార్జున మల్లికార్జున యాదవ్.
మల్లికార్జున యాదవా? మల్లికార్జున యాదవ్ ఏదే పొట్టిగా ఉంటాడు,
మండల అధ్యక్షుడు మల్లికార్జున యాదవ్.
అదే భూమి బెత్తురుంటాడు ఆయనేనా?
ఆ, ఆ, ఆ,
భూమి బెత్తురుంటాడు, సాయంత్రం అయితే మూడో చేసుకో చెట్టు కింద పుట్టుకొని తిరుగుతున్నాడు అతనా?
ఉమ్, ఆ, ఆ,
ఓరే ఓరే ఓరే, అతని గురించి మాట్లాడాల్సింది ఇప్పుడు మనం.
ఆ.
అతను కూడా మాట్లాడతారు ఇటా.
ఆయన గురించే ఇప్పుడు మనకి ప్రెస్ మీట్.
మళ్ళీ బాబు, నేను చెప్పేది ఏంటంటే, నేను ఎవరు అనుకోని అనుకోని వచ్చా, నువ్వని తెలిసిందే. నువ్వు ఎప్పుడు మాట్లాడబాకు, ఎందుకంటే నీ స్థాయి ఏంది, నువ్వు మండలాధ్యక్షువి, తెలుగుదేశం మండలాధ్యక్షుడు చెప్పుకున్నావు, రైట్. వాళ్ళు దేనికి ఇచ్చారు నీకు పదవి? ఎందుకంటే నీకంటే పోటుగాళ్ళు, ఎందుకంటే మంచి వాళ్ళు, మంచి నాయకులు లేరనే. వాళ్ళు ఎవరు నువ్వు చేసే పనులు చేయలేరు. ఎందుకంటే వాళ్ళ స్థాయి దిగి నీలా చేయరు. నువ్వైతే ఓ టిష్యూ పేపర్ లాగా అన్నింటికి పనికొస్తావు, అందుకు ఇచ్చే నీకు పదవి. అది మర్చిపోతే నువ్వు అది వదిలేసి నీ స్థాయి మించి గోవర్ధన్ రెడ్డి 2 సార్లు ఎమ్మెల్యే, ఒకసారి మంత్రిగా పనిచేశాడు. ఆయన గురించి వార్డు నెంబర్ కూడా గెలవలేని నువ్వు మాట్లాడేదా? అసహ్యం చిచే ఉండా నువ్వు భలే కూడా. నీ గురించి నువ్వు చెప్పుకోవడం, మేము మాట్లాడడం బాగాలేదు, పద్ధతి బాగాలే, మాట్లాడబాకు ఇంకోసారి, అర్థమైందా? నువ్వు నీ స్థాయికి ఏంది? ఎవరో ఇంకో చిన్న చిన్న పిల్లకాయలు ఉంటారు చూసా, వాళ్ళతో మాట్లాడుకో, వాళ్ళ గురించి మాట్లాడు, చాలా బాగుంటది, నీకు సరిపోద్ది. ఇంకెప్పుడు మాట్లాడబాకు ఆయన గురించి, ఎందుకంటే మాట్లాడి మాట్లాడి ప్రతిసారి చూస్తా ఎవరు ఉండరు, అర్థమైందా? ఎవరో ఒకరు ఉంటారు, అందుకే దాన్ని చేయబాకు. రెండోది, నువ్వు ఈ ఉద్యోగాల విషయం, జన్కోల ఉద్యోగాల విషయం ఒకటి మాట్లాడావు, డబ్బులు తీసుకొని ఉద్యోగాలు ఇచ్చారు అని. డబ్బులు నీ పక్కనే నిన్న ప్రెస్ మీట్ లో కూర్చోన్నాడు వాళ్ళు జనార్దన్, వాళ్ళ భార్య ఎంత ఇచ్చింది అడగకూడదా? మేమే పెట్టింది ఆ ఉద్యోగం, మా ప్రభుత్వంలో పెట్టాం, ఎంత ఇచ్చింది అడుగు ఒకసారి కనుక్కో, చెప్పు, మాట్లాడు. 200 ఉద్యోగాలు పెట్టాడు గోవర్ధన్ రెడ్డి మంత్రిగా ఉన్నప్పుడు. మీరు ఎంత పెట్టారు? మీరు ఎంతమంది చేర్చారు? మీరు ఎవరిదైనా ఒక రూపాయి తీసుకున్నావా? చూపిస్తా, నువ్వా చూపించగలవా? ఆ స్థాయి నీకు ఉందా? ఎప్పుడైనా మాట్లాడేటప్పుడు కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాలి, మా స్థాయి మించి మాట్లాడకూడదు. ఇప్పుడు మేము ఎమ్మెల్యే స్థాయిలో ఎమ్మెల్యేలు, మంత్రి స్థాయిలో మంత్రులు వీళ్ళు మాట్లాడుకోవచ్చు. నీ స్థాయి ఏంది, నువ్వెంత? చేచే అసహ్యంగా ఉందా నువ్వు అట్లా మాట్లాడవు మళ్ళీ బాబా, నాకే అసహ్యంగా ఉందా నీ గురించి మాట్లాడాలనుకున్నా. నీ యాష్ బాల్కర్లు పోతుంది. ఆ ఎవరు అకౌంట్ మెయింటైన్ చేసేదాడా? నీకు తెలవదా? జగన్మోహన్ రెడ్డి ఉద్యోగాలు ఇచ్చారన్నవే వాళ్ళలో ఒక మనిషి కదా, నువ్వు అకౌంట్ అన్ని మెయింటైన్ చేసేదాడా? పేరు నువ్వు చెప్తావా, నన్ను చెప్పమంటావా? నీ తెలియకపోతే తెలుసుకో చెప్పులే, తెలియకపోతే రా నేను చెప్తా. అది ఊరికే ఏదో వేసుకున్నావు, ఏదో చేస్తున్నారు అని నీ ఏ డివోలు ఇచ్చేది ఊరా? డివోలు ఏంది ఇచ్చేదే? డివోలు ఉద్యోగాలు ఇస్తారు. ఇది లారీలు డబ్బులు వసూలు చేసి వీళ్ళకి ఉద్యోగం పూర్తి కల్పిస్తా. ఇన్ని బళ్ళ ప్రభుత్వమే గవర్నమెంట్ ముందు ఎలక్షన్ ముందు ప్రతి ఒక్కరి జీవన పూర్తి ఇస్తా అని చెప్పింది. నిరుద్యోగ జీవన పూర్తి, నిరుద్యోగ పూర్తి ఇస్తానింది. అది ఇప్పించు. ఈ నిర్వాసులు ఏంది, రాష్ట్రం అంతా బాగుంటుందా?
జనహృదయ నేతకు జయంతి నివాళులు. ప్రతి ఒక్కరిని ప్రేమగా పలకరించి, పెద్దలను ఎంతగానో గౌరవించి, ప్రజా సమస్యలను పరిష్కరించి, మంచితనం మూర్తిభవించి, అందరి మన్ననలను పొంది అందరి వాడైన మనసున్న మారాజు శ్రీ మేకపాటి గౌతమ్ రెడ్డి గారి జయంతి సందర్భంగా మా ఘన నివాళులు. ఇట్లు మేకపాటి కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు మరియు అభిమానులు. జయంతి కార్యక్రమాలు నవంబర్ 2వ తేదీ ఆదివారం ఉదయం 9 గంటలకు నెల్లూరు డైకాస్ రోడ్డు సెంటర్లోని మా స్వగృహమునందు జరుగును. కావున తెలియజేయడమైనది.